ఈరోజు నేను ఇంకొక వీడియో చేస్తున్నాను. అదేంటి అంటే పాలక్ పన్నీర్. సో చూడండి, మా హస్బెండ్ కాల్ చేస్తున్నారు, వీడియో కాల్. ఒకసారి మాట్లాడేద్దాం. వాళ్ళకి నైట్ అవుతుంది కదా, అంటే నీ వాళ్ళేలే, నీ దగ్గరికి నేను యాడ్ అయ్యాను కాబట్టి. నా వంటను మిస్ అవుతున్నావా?
చాలా.
ఏదోలా ఉందే నువ్వే లేక.
పాడైనా పర్లేదు. మెరిసిపోతున్నాయి కదా.
అబ్బా,
డ్రెస్ కూడా బాగుంది.
Thank you. ఇది ఫుడ్ వ్లాగ్. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Kevvu Karthik YouTube channel. నా వీడియోని ఎవరెవరైతే చూసి కామెంట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారో ప్రతి ఒక్కరికి thank you so much. ఈరోజు నేను ఇంకొక వీడియో చేస్తున్నాను. అదేంటి అంటే పాలక్ పన్నీర్. పాలక్ పన్నీర్ అంటే చాలా బాగుంటుంది కదా, దాన్ని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. సో పాలక్ పన్నీర్కి కావాల్సిన ఐటమ్స్ ఏమేంటో చూసేద్దాం రండి. ఫస్ట్ మెయిన్ మనకి పాలక్ అంటే స్పినాచ్, పాలకూర కావాలన్నమాట. తర్వాత పన్నీర్ కావాలి. పన్నీర్ నేను ఇలా కట్ చేసి క్యూబ్స్గా తీసుకున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తీసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర కావాలి, జీడిపప్పులు కావాలి కొంచెం. ఇది మీకు ఆప్షనల్, కావాలనుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా రెండు నేను మిక్స్ చేసి పెట్టాను అనమాట. డబల్ క్రీమ్ అనేది కావాలి. మీ దగ్గర డబల్ క్రీమ్ అనేది లేకపోతే ఆప్షనల్ అనమాట, ఇది వదిలేయచ్చు, స్కిప్ చేసేయచ్చు. సాల్ట్, నేను టొమాటోస్ 2 తీసుకున్నాను, బాగా చాప్ చేసేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. లేకపోతే మీరు టొమాటోస్ని ఆనియన్స్ని రెండింటిని మిక్సీ చేసుకోవచ్చు పేస్ట్ లాగా. నేను ఇట్లా సపరేట్గా చిన్న చిన్నగా చాప్ చేసేసాను అనమాట, కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఒక ఆనియన్, కొంచెం కారం, జింజర్ గార్లిక్ పేస్ట్. మీకు పేస్ట్ కాకపోతే ఫ్రెష్ ఉంటాయి కదా జింజర్ గార్లిక్, అవి తీసుకోవచ్చు. పచ్చిమిర్చి కొంచెం తీసుకున్నాను, అంటే మీ స్పైసీకి తగ్గట్లు తీసుకోండి. అలాగే బిర్యానీ ఆకు అను కొంచెం జీలకర్ర తీసుకున్నాను అనమాట. సో వీటన్నిటిని యూజ్ చేసి ఇప్పుడు మనం పాలక్ పన్నీర్ ఎలా చేయొచ్చో చూద్దాం. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నాము.
సో స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం ప్రీ హీట్ చేసుకుందాం, ఎందుకంటే దీనిలో వాటర్ కానీ ఏమైనా ఉన్నా కొంచెం డ్రై అయిపోతుంది అనమాట. సో దీనిలో కొంచెం నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను అనమాట. దీనిలో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి స్పినాచ్ అనేది దీనిలో యాడ్ చేసుకోవాలి. పాలకూర మీరు కట్ చేసుకోవచ్చు, లేకుంటే నార్మల్గానే యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం కట్ చేశాను అనమాట. సో బ్లెండ్ చేసుకోవడానికి నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. సో అది హీట్ అయింది కదా, దీనిలో నేను ఇప్పుడు స్పినాచ్ పాలకూరని యాడ్ చేస్తున్నాను కొంచెం కొంచెం. ఇది చూడడానికి ఇంత అనిపిస్తుంది కానీ వన్స్ కొంచెం హీట్ అయిపోతే మాత్రం చాలా చిన్నగా అయిపోతుంది కదా. సో ఇది పట్టదు, నేను కొంచెం లోపలికి ఇది మగ్గిన తర్వాత మిగిలింది వేస్తాను అనమాట. స్పినాచ్ మనకి చాలా హెల్దీ అనమాట. పాలకూర తింటే చాలా చాలా హెల్దీ. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇప్పుడు తినాలి, ఎందుకంటే బేసిక్గా ప్రతి ఒక్కరికి ఈ ఏజ్లో వస్తుంది ఐసైట్ ప్రాబ్లం వస్తుంది. కామన్గా పుట్టినప్పుడు 2-3 ఇయర్స్ 3-4 ఇయర్స్కే అందరికీ ఐసైట్ వస్తుంది. సో వాళ్ళు కంపల్సరీ తీసుకోవాల్సిన ఫుడ్స్లో స్పినాచ్ ఒకటి కంపల్సరీ తీసుకోవాలి. డైలీ ఇంటేక్కి కొంచెమైనా తీసుకోవచ్చు, చాలా మంచిది ఐసైట్కి. లేకపోతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా కానీ ఇది క్యాన్సర్ని ప్రివెంట్ చేస్తుంది అనమాట. క్యాన్సర్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది స్పినాచ్ అనేది. సో లో క్యాలరీస్ ఉంటాయి, సో చాలా మంచిది హెల్త్కి. మీ డైలీ ఫుడ్లో కొంచెం స్పినాచ్ అనేది యాడ్ చేసుకోండి. ఈ పాలకూరని ఎప్పుడు ఇలాగే కాకుండా మీరు డైలీ చేసుకునే చపాతీల్లో అయినా పాలకూరని యాడ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తినేస్తారు. పన్నీర్ వచ్చేసరికి పన్నీర్ తెలిసిందే కదా, అది ఫుల్ హై ప్రోటీన్ ఫుడ్. నేను మొత్తం యాడ్ చేసేసాను. ఇది ఒక 2 మినిట్స్లో మనకి ఫుల్ మగ్గిపోతుంది అనమాట. ఇదేమి ఎక్కువ ఓవర్ కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కుక్ చేస్తాం కాబట్టి. ఈ ఆకంతా బాగా కొంచెం మెత్తగా అయిపోయేదాకా మనం కుక్ చేసుకోవాలి ఇలాగా. ఇలా ఉంచేసి మీరు కొంచెం ఉండొచ్చు ఒక 10 మినిట్స్. సో అదే అయిపోతుంది. సో పెట్టి 2 మినిట్స్ అవుతుంది కదా, మనం ఓపెన్ చేసి చూసేద్దాం. చూసారు కదా ఎంత మగ్గిపోయిందో, నేను ఎంత ఆకేసానో చూడండి ఎంత అయిపోయిందో. సో దీన్ని ఇప్పుడు నేను బ్లెండ్ చేసుకొని మిమ్మల్ని మళ్ళీ కలుస్తా, ఓకేనా? సో చూసారు కదా, ఇలా బ్లెండ్ చేసేసుకోవాలన్నమాట, బాగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ పాన్ తీసుకొని ఏదన్నా ఒక బౌల్ తీసుకొని మీరు దేనిలో అయితే వంట చేయాలనుకుంటున్నారో అలాంటిది ఒక వస్తువు తీసుకొని దాన్ని కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని కొంచెం ఆయిల్, నేను 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను కొంచెం టేస్ట్ కోసం. ఇది ఆప్షనల్, మీరు వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. జస్ట్ కొంచెమే వేస్తున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత మనం బిర్యానీ ఆకు అండ్ కొంచెం జీరా వేస్తున్నాను. ఒక 1 మినిట్ ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఫైన్లీ చాప్డ్ ఆనియన్స్ అన్నమాట. చాలా సన్నగా కట్ చేసుకున్నాను. లేకుంటే మీరు ఆనియన్స్ని టొమాటోస్ని ఒకేసారి మిక్సీ పెట్టేసుకొని పేస్ట్లా చేసుకొని అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. బట్ నేను ఇలా చేసేసుకున్నాను. ఆనియన్స్ మగ్గాలి కొంచెం సేపు. నార్మల్గా అయితే ఈ పేస్ట్లోనే పాలకూర మనం పేస్ట్ చేసేటప్పుడే దానిలోనే ఒక కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లి 2 రెబ్బలు వేసి దీనిలోనే మిక్సీ పట్టేస్తారు. బట్ నేను అలా పట్టలేదు, నేను డైరెక్ట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకుంటున్నాను అనమాట. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తాను. నేను ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మనం సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే ఆనియన్స్ కొంచెం త్వరగా కుక్ అవుతాయి అంటారు. ఆనియన్స్ కొంచెం అలా మగ్గుతున్న టైంలో నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను, టర్మరిక్. నేను ఇందాక ఒకటి చెప్పడం మర్చిపోయాను, మనకి పాలకూర ఉడికేటప్పుడే పచ్చిమిర్చి వేయాలన్నమాట. నేను ఆ తర్వాత వేసి బ్లెండ్ చేసేసుకున్నాను దాంతో పాటే. సో ఆనియన్స్ కొంచెం మనకి బాగా మెత్తగా కుక్ అయినాయి అని అనిపించినప్పుడు ginger garlic paste 1.5 tablespoon అనమాట ఇది యాడ్ చేశాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను అనమాట, నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టమని. సో అందుకే నేను ఇలా వీడియోస్ చేస్తున్నాను. ఏదో కుకింగ్ అంటే హడావుడిగా చేయడం కాదు, నాకు చాలా టైం తీసుకున్నా నేను మంచిగా చేస్తానన్నమాట. నాకు పీస్ దొరికిద్ది కుకింగ్లో, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను కుకింగ్ చేసేటప్పుడు, చాలా ఇష్టం నాకు.
కొత్త కొత్తగా ఏవైనా చూడటం, ట్రై చేయడం, లేకపోతే మా మమ్మీని అడగడము, అలా కాకుంటే మా అత్తయ్యని కొత్తగా, మా అత్తయ్య దగ్గర కూడా పెళ్ళయ్యాక నేను ఒకటి నేర్చుకున్నాను, అంటే చూశాను. అది నేను త్వరలోనే ఆ రెసిపీ ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. జస్ట్ చూసి మా హస్బెండ్ ఇక్కడికి వచ్చినప్పుడు తనకి అది చేసి చూపించాను, చేశాను అనమాట. తను సేమ్ టు సేమ్ ఉంది అని అన్నారు. సో ఆ రెసిపీ ఏంటో మీకు అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. అది నేను నా లైఫ్లో ఎప్పుడు తినలేదు, ఎప్పుడు టేస్ట్ చేయలేదు, బట్ ఫస్ట్ టైం నేను చేశాను అనమాట. అదైతే చూపిస్తాను. సో ఇట్లా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు నేను టొమాటోస్ యాడ్ చేస్తున్నాను. 2 టొమాటోస్ చాప్ చేస్తున్నాను. ఇవి బాగా ఉడికిపోవాలి. సో ఈ టైంలో నేను, మీరు ఇందాకే క్యాష్యూస్ వేసుకోవచ్చు, లేకుంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు. నేను స్పినాచ్లో బ్లెండ్ చేయకుండా నేను విడిగా ఇలా వేస్తున్నాను అనమాట. నేను మ్యాక్సిమం చెప్పడానికే చూస్తున్నాను తెలుగులో. ఇవి జీడిపప్పులు దీనిలో యాడ్ చేశాను, ఎందుకంటే మనకి తినేటప్పుడు అది తగిలితే బాగుంటుంది కదా, లేకుంటే మనం పాలకూరని మిక్సీ బ్లెండ్ చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. బట్ నేను ఇప్పుడు యాడ్ చేశాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. మీకు కావాలంటే మీకు అలా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది ఎలా అయినా కానీ. సో దీన్ని నేను మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం, 3 మినిట్స్. సో బాగా మగ్గిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాం అనమాట. సో ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి. మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట. పైకి వచ్చినప్పుడు అయిపోయినట్లు. దీనిలో నేను ఏం చేస్తున్నానంటే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు పాలకూర కలిపి మిక్సీ పట్టాను కదా, సో అది ఆల్రెడీ మనకి కొంచెం స్పైసీగా ఉంటుంది. చూసి మీరు కారం యాడ్ చేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ మనకి కొంచెం ఈ ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోతుంది కదా, అప్పుడు మనం పాలకూరని దీనిలో యాడ్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. సో ఆ మసాలాల్లో వాటిలో ఉన్న పచ్చి వాసన అంతా మనకి కొంచెం ఫ్రై అవుతుందన్నమాట. సో ఆ స్మెల్ అనేది పోతుంది. సో ఇది ఆల్మోస్ట్ అయిపోయింది, ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకుంటే అడుగంటిపోతుంది. సో నాకు ఇది అయిపోయింది కదా, నేను ఇప్పుడు పాలకూర పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నది నేను దీనిలో యాడ్ చేస్తున్నాను.
ఇది ఇంత తిక్కుగా యాడ్ చేస్తే ఏంటి అంటే అడుగంటిపోతుంది. సో నేను లాస్ట్లో ఏదైతే మిగిలిందో దానిలో కొంచెం వాటర్ పోసి దానిలో వేస్తాను అనమాట. సో ఇదంతా మనం ఒకసారి కలిపేసుకుందాం. ఈ టైంలో మనం కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ మనం పాలకూర చేసేటప్పుడు ఎప్పుడైనా ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే పాలకూరలో కొంచెం ఆల్రెడీ ఉప్పు ఉండిద్ది అనమాట. పాలకూరలో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి మనం చూసి వేసుకోవాలి. పొరపాటున ఎక్కువ వేసాము అంటే మాత్రం టూ మచ్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అప్రాక్సిమేట్లీ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఎందుకంటే ఇందాక ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు నేను ఆల్రెడీ యాడ్ చేశాను కదా కొంచెం సాల్ట్. మీకు ఇలా ఆనియన్స్, ఈ టొమాటోస్ ఇలా మీకు కనిపించకుండా ఉండాలి అంటే మీరు పేస్ట్ చేసుకోవాలన్నమాట. బట్ నేను పేస్ట్ చేయలేదు. స్టిల్ నాకు బాగా ఉడికిపోయినాయి, నాకు అంతేం కనిపించట్లేదు. సో దీన్ని కొంచెం సేపు ఒక 10 to 15 minutes ఉడికించాలి. బట్ ఆ 10 to 15 minutes మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి మనం పన్నీర్ యాడ్ చేసుకుందాం. నేను అది యాడ్ చేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఒక 5 మినిట్స్ ఇది ఉడకనిద్దాం ఇట్లా. సో ఇది ఆల్మోస్ట్ 5 మినిట్స్ 6 మినిట్స్ అయింది. ఇది బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో మనం కొంచెం సిమ్లో పెట్టుకుందాం, లేకుంటే ఇది పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం పన్నీర్ యాడ్ చేద్దాము. పన్నీర్ గురించి మీకు తెలిసిందే కదా. దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకోవాలి అంటే ఇది హై ప్రోటీన్ అనమాట. ఇప్పుడు నాన్ వెజ్ ఎవరైతే తినరో అలాంటి వాళ్ళు ఈ పన్నీర్ని తీసుకోవచ్చు ఎక్కువ. ఇది ఈ చికెన్తో సమానంగా ఉంటుంది. బట్ అలా అని చెప్పి చికెన్ కాదు, దీనిలో ఉన్న ప్రోటీన్ వల్ల మనకి హెల్త్కి కావాల్సినవన్నీ దొరుకుతాయి. దీనివల్ల హెల్త్, హెయిర్, స్కిన్, టీత్కి కానీ బోన్కి కానీ, అలాగే మన డైజెస్టివ్ ఫంక్షన్ అనేది బాగా జరుగుతుంది అనమాట. నవేడేస్ ఎక్కువగా వింటుంది ఏంటంటే క్యాన్సర్ అనేది కూడా ఒకటి వింటున్నాము. సో ఇది క్యాన్సర్ని కూడా ప్రివెంట్ చేస్తుంది అనమాట, రాకుండా కాపాడుతుంది. అలాగే పన్నీర్ వచ్చేసరికి మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. డైలీ పన్నీర్ కొంచెం తీసుకోవడం కూడా మనకి మంచిదే. మనం పన్నీర్ వేసిన తర్వాత అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెడితే అది కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. సో చూడండి, మా హస్బెండ్ కాల్ చేస్తున్నారు, వీడియో కాల్. ఒకసారి మాట్లాడేద్దాం, వాళ్ళకి నైట్ అవుతుంది కదా. Hi,
Hello.
how are you?
ఏం చేస్తున్నావు?
నేనా పాలక్ పన్నీర్ చేస్తూ వీడియో తీస్తున్నా, వ్లాగ్ చేస్తున్నా.
ఓకే. కెమెరా.
కెమెరా అటువైపు ఉంది, సీక్రెట్ కెమెరా.
చూపి
నువ్వు కెమెరాలో కనపడతావా?
కెమెరా.
ఒకసారి మా వాళ్ళందరికీ హాయ్ చెప్తావా? అంటే నీ వాళ్ళేలే, నీ దగ్గరికి నేను అడిగాను కాబట్టి.
అందరికీ హాయ్ చెప్పు, చెప్పు అటు చూసి హాయ్.
కెమెరా కనబడుతుందా కెమెరాకి?
కనిపిస్తుంది.
నేను
నువ్వు కనిపిస్తున్నావు. నేను చేసిన పాలక్ పన్నీర్.
హాయ్. నైస్.
నా వంటను మిస్ అవుతున్నావా?
చాలా.
ఏదోలా ఉందే నువ్వే లేక.
చాలా మిస్ అవుతున్నా.
పంపి పార్సల్.
పంపిస్తా. ఇక్కడి నుంచి అక్కడికి వచ్చేలోపు పాడైపోద్దేమో.
ఏం పాడదు, పాడైనా పర్లేదు.
పాడైనా పర్లేదు తింటారట. చెప్పాను కదా మా హస్బెండ్కి నా ఫుడ్ అంటే చాలా ఇష్టం.
I miss you. లావైపోయినా అప్పుడు తిని తిని ఇప్పుడు సన్నబడుతున్నా.
మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఈసారి మంచి డైట్ మెయింటైన్ చేపిస్తా.
ఏ
అయిపోయిందా జిమ్, డిన్నర్?
అయిపోయింది, తినేసిన.
ఓకే, ఇప్పుడు ఇంకా నిద్రపోవడమేనా? సో అబ్బా ఇవన్నీ కట్ చేస్తారు,
మెరిసిపోతున్నాయి కదా. ఏం కట్
ఇవన్నీ వినిపించవు.
ఇయర్ రింగ్స్ బాగున్నాయి.
యా, ఇవి ఎప్పుడో తీసుకున్నా, సిల్వర్ ఇవి.
ఓ నైస్. డ్రెస్ కూడా బాగుంది.
Thank you. ఇది ఫుడ్ బ్లాగ్,
ఫుడ్ కూడా బాగుంది.
నువ్వు టేస్ట్ చేయలేదు కదా.
బాగుంటది కదా.
ఓకే.
చేసినది ఏమైనా
మా హస్బెండ్ ఆల్మోస్ట్ ఇది పడుకునే టైం అనమాట. సో తను పడుకునే ముందు డైలీ కంపల్సరీ కాల్ చేస్తారు. అది నేను ఎట్లా ఉన్నా, నేను వర్క్లో ఉన్నా ఎట్లున్నా నేను అప్పుడు ఫోన్ పిక్ చేయాలన్నమాట.
చాలా మంది తెలియదు. లాస్ట్ 3, 4, 4 మంత్స్ నుంచి మనం నువ్వు అక్కడ నేను ఇక్కడ ఉన్నాం అని చాలా మంది తెలియదు. మనం ఏం వీడియో చేయలేదు
ఎందుకు తెలియదు? ఆహా ఓకే. మేము ఆఫ్టర్ మ్యారేజ్ 1 మంత్ కలిసి ఉన్నాము.
తర్వాత మ్యారేజ్ తర్వాత బాగా
తర్వాత మ్యారేజ్ తర్వాత ఇక్కడికి వచ్చారు మా హస్బెండ్ ఈవెంట్ వర్క్ మీద. ఒక 2 వీక్స్ కలిసి ఉన్నాం. తర్వాత మళ్ళీ ఇండియా వెళ్ళిపోయారనమాట. నేను ఇక్కడ, తను అక్కడ.
మమ్మీకి బాగాలేకపోవడం వల్ల వీడియోస్ చేయలేదు.
యా, మా అత్తయ్యకి కొంచెం తెలిసిందే కదా, క్యాన్సర్ 4th stage. Every week తనకి కీమో అవుతూ ఉంటుందన్నమాట. సో తను ఆబ్వియస్లీ అక్కడ ఉండాలి తప్పదు, అందుకని తను వెళ్ళిపోయారు. నాకు ఇక్కడ వర్క్ ఉంది, సో నేను ఇక్కడ అనమాట. వదిలేసి రావచ్చు కదా, పెళ్ళయ్యాక కలిసి ఉండాలి కదా అని ఎంతోమంది చెప్తారు. బట్ ఇది మా పర్సనల్ చాయిస్ అనమాట. కొన్ని డేస్ వరకు కొంచెం టైం తీసుకోవాలి, తర్వాత ఎందుకు ఏంటనేది తర్వాత చెప్తా.
కొంచెం టైం తీసుకో.
ఓకేనా?
ఎస్.
వర్షాలు కూడా.
తుఫాన్ అంట కదా, మా మమ్మీ కాల్ చేశారు ఏపీలో.
ఇక్కడ కూడా.
ఓకే.
ఇది టెలికాస్ట్ అయిపోయే వరకు తుఫాన్ వచ్చి వెళ్ళిపోతుంది, ఇంకో తుఫాన్ వస్తుంది. అందుకే మన వీడియో చేయండి, అది కలిసి
అవును, నీతో మాట్లాడుతూ నేను ఇది చూడు ఏం చేస్తున్నాను ఇందా నుంచి తిప్పుతూనే ఉన్నా. చూసారా అండి, అందుకే ప్రేమ గుడ్డిది అంటారు.
కల్చర్.
ఇలా మాటలో మర్చిపోయి ఏం చేస్తున్నావో కూడా మర్చిపోయా. సరే నేను మళ్ళీ చేస్తా అయిపోయాక, బాయ్. సో పెట్టి 15 minutes అయిపోతుంది కదా. సో చూడండి ఇట్లా ఆయిల్ అంతా మనకి పైకి వచ్చేసింది, పీస్ కూడా బాగా ఉడికిపోయినట్లుంది. సో ఈ టైంలో మనం ఏం చేయాలి అంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. సో నేను కొంచెం డబల్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు, ఇది ఆప్షనల్ అనమాట. ఇది వేస్తే ఏంటి అంటే మంచి థిక్నెస్ వస్తుంది కర్రీకి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో డబల్ క్రీమ్ కూడా వేసాం కదా, ఒక 5 minutes సిమ్లో పెట్టేసి ఆపేసేద్దాము. సో మనకి అయిపోయినట్లే అనమాట. ఓకేనా, సీ you. So hi, చూసారు కదా రెడీ అయిపోయింది పాలక్ పన్నీర్. నేను చపాతీతో టేస్ట్ చేసిన, మీకు కావాలంటే రైస్తో అయినా టేస్ట్ చేసుకోవచ్చు. సో తినొచ్చు. ఇప్పుడు నేను ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. వావ్, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ట్రై చేసి తప్పకుండా నాకు చెప్పండి. Thank you so much, bye.